మాకొద్దు, పారితోషికం మాకొద్దు. ఇవ్వాలి కనీస వేతనాలు 21,000 కట్టాలి. అధికారుల బెదిరింపులను అది ఇవ్వాలి. కనీసం 21,000 రద్దు చేయాలి. సర్వేను వెంటనే రద్దు చేయాలి. ఆన్లైన్ సర్వేను వెంటనే రద్దు చేయాలి. కొత్త సర్వేను వెంటనే నిర్వహించాలి. పాత పద్ధతులను వెంటనే నిర్వహించాలి. పాత పద్ధతులను వెంటనే నిర్వహించాలి. పాత పద్ధతులను వెంటనే, సర్వేను వెంటనే ఇవ్వనే అరికట్టాలి. అది అధికారుల పెంపులను వెంటనే అరికట్టాలి. ఇవ్వాలి. కనీసం వేతనాలు 21,000 ఇవ్వాలి. కనీసం వేతనం. Jagtial జిల్లా ఆశా వర్కర్ సమస్యల పైన కలెక్టర్ ముందు ధర్నా చేయడం జరిగింది. అంటే ఇలా ఆశా వర్కర్లను పనుల్లో అదనంగా పనులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే వేధింపులను ఉంది. ఈ వేధింపులను అరికట్టాలని డిఎంహెచ్ ఆఫీస్ నుంచి చెప్పినాం, ఆయన పట్టించుకుంటలేరు. అట్లాగే ఇలా కలెక్టర్ దగ్గర రావడం జరిగింది. ఇంతకుముందు పాత పద్ధతిలో ఏఎన్ఎం సర్వే చేస్తే ఆశా వర్కర్లకు అంటే నెలకు ఒకసారి ఏఎన్ఎం వాళ్ళు ఆ ఏఎన్ఎం వాళ్ళు వెంటనే ట్యాప్ చేసి వెంటనే ఆన్లైన్లో ఇచ్చేది. కానీ ఈరోజు రోజువారీగా సర్వే చేయాలి. ఆ సర్వే వెంటనే రిపోర్టు ఉన్నంత అధికారులను ఇవ్వాలని ఇలా ఇక్కడ ఉన్న డిఎంహెచ్ ఆఫీసు చెప్పడం జరుగుతుంది. కానీ ఈ సర్వే వల్ల ఏంటంటే ఇలా కనీసం నెలకు ఒక సర్వే చేస్తే 20-30 వేలు ఖర్చు అవుతుంది. అందుకే ఇలా ఆన్లైన్ సర్వే అంటే ఇలా ఇక్కడ ఉన్న చదువుకున్న వాళ్ళు డిగ్రీ అంటే ఇక్కడ 5th class, 10th class, intermediate చదువుకున్న వాళ్ళు ఉన్న స్మార్ట్ ఫోన్ లేదు, ఉన్న సెల్ ఫోను ఓన్లీ డబ్బా సెల్ ఫోన్తో సర్వే ఎట్లా చేస్తామని ఆశా వర్కర్లను ప్రశ్నిస్తున్నాము. అట్లాగే ఖచ్చితంగా సర్వే చేయాలంటే ఆన్లైన్లో పోతుంటే, మీ సేవలో పోతుంటే కనీసం సర్వేకు ఒక రూపాయి అంటే కనీసం 3,000 జనాభా ఉంటే రూపాయి అంటే 3,000 అవుతున్నాయి. అంటే కొందరు రూపాయి తీసుకుంటారు, కొన్ని చోట్ల 2 రూపాయలు తీసుకుంటారు, కొన్ని చోట్ల 5 రూపాయలు తీసుకుంటారు. అంటే నెలకు 3,000 4,000 ఇచ్చే జీతము 7,500. ఈ 7,500 ఏంటంటే పారితోషికంగా అంటే ఒకరోజు 4 అంటే ఒక నెల 4,000 రావచ్చు, 5,000 రావచ్చు. కానీ ఇచ్చే ఇప్పుడు సర్వేలో 3,000 2,000 పోతుంటే ఇలా మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని ఈ సందర్భంగా ఆశా తరఫున మేము సిఐటి ప్రశ్నిస్తున్నాము. వెంటనే ఇవాళ ఆన్లైన్ వెంటనే రద్దు చేయాలి, పాత పద్ధతులను నిర్వహించాలి. ఇంకోటి దుర్భరమైన పరిస్థితి ఏంటంటే ఇలా అటెండర్ లేక ఇలా అక్కడున్న అంటే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ లేకుంటే ఇలా ఆశా వర్కర్తోని ఓపీ డ్యూటీ చేయాలని ఇలా డిమాండ్ చేస్తారు. ఇక్కడ ఓపీ డ్యూటీ అంటే ఏంది? నైట్ డ్యూటీ ఉండాలి, అట్లాగే డైలీ డ్యూటీ ఉండాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ డ్యూటీ అయిన తర్వాత మళ్ళీ ఇంటికాడ సర్వే చేయాలి. అంటే ఇలా అదనంగా పనులు అప్పగిస్తారు. దీనిని వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే సర్వే, ఇలా సర్వే ఏంటంటే కేసీఆర్ సర్వే నిర్వహించాలి. పాత పద్ధతుల్లో ఏంటంటే అక్కడున్న డెలివరీని తీసుకొచ్చి హాస్పిటల్ తీసుకుపోవాలి. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు కనీసం ఏంటంటే వాళ్ళకి ఆధార్ కార్డు ఉందా, లేదా వాళ్ళ ఫోన్ ఏ ఫోన్ నడుస్తుంది, ఎయిర్టెలా, జియో, లేదా ఏ బ్యాంక్ ఖాతా ఉంది, అంటే ఎస్బీఐయా, లేదా ఆంధ్ర బ్యాంకా, యూనియన్ బ్యాంకా, ఇవన్నీ సర్వే చేయాలి. ఈ సర్వే మళ్ళీ వెంటనే చేస్తే ఈ చేయాలని అధికారులు చెప్తున్నారు. కానీ అక్కడ సర్వే చేయడానికి పోతే మొన్న కోరుట్లలో ఒక అమ్మాయిని, ఒక ఆశా వర్కర్ని కొట్టడం జరిగింది. వ్యక్తిగతంగా మా ఇష్యూలో మీరు రావద్దని చెప్పి ఆశా వర్కర్ని కొట్టడం జరిగింది. అందుకే దీనిని రద్దు చేయాలని, ఈ డిమాండ్ ఖచ్చితంగా పరిష్కరించాలని కలెక్టర్కి ఈరోజు వినతి పత్రం ఇస్తామని తెలియజేస్తూ, నా పేరు సిఐటి జిల్లా కార్యదర్శి తిరుపతి నాయక్.
కలెక్టర్ ఆఫీస్కు రావడం అంటూ ఎందుకంటే మా ఆశా వర్కర్లు 13 సంవత్సరాల గోలే మేము వర్క్ చేస్తున్నాము విలేజ్లో. అయితే ఈరోజు ఒత్తిడి ఏమొచ్చిందంటే మాకు 24, 30 కాలాలు పెట్టిండ్రు, సామగ్రిక సర్వే మాదిరిగా పెట్టిండ్రు. సభ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంవత్సరానికి ఆదాయం ఎంత వస్తుంది, వాళ్ళది కచ్చా ఇల్లా పక్కా ఇల్లా, వాళ్ళకు మన ఆరోగ్యశ్రీ కార్డు ఉందా, ఆధార్ కార్డు ఉందా, పాన్ కార్డు ఉందా, ఈ రోజు ఇవన్నీ కాలాలు చేసుకురావాలా, ఆన్లైన్ కొట్టాలని మమ్మల్ని ఒత్తిడి ఎత్తుండ్రు. అయితే ఆ రోజు మాకు ట్రైనింగ్ ఇచ్చిన రోజు ఏమన్నారంటే 5th class అయినా 7th అయినా సరే ఈ పని ఏమి ఉండదు, ఆశాగా చెయ్యుని రమ్మని మమ్మల్ని జాయిన్ చేసుకొని ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఏం చేస్తుండ్రంటే 7,500 రూపాయలు మీకు ఇవ్వమని చెప్పిండ్రు. మేమే ఆన్లైన్ చేస్తున్నాం కాబట్టి మీకు జీతం వస్తుంది కాబట్టి మీ సర్వే చేయాలి, ఈ సర్వే చేస్తేనే మీకు జీతం వేస్తామని చెప్పి మాకు ఇక్కడ అధికారులు అంటుండ్రు. మా బాధ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము సర్వేకి వెళ్తే ఏమంటుండ్రంటే మాకు వచ్చేది రాకుండా మీరు చేస్తుండ్రు, మీరు ఈ సర్వే ఎందుకు చేస్తుండ్రు, మేము ఎందుకు ఇవ్వాలి, నువ్వేమిటికి వచ్చినావు మా ఇంటికి అని తరిమి తరిమి కొడుతుండ్రు విలేజ్ లోపట. పల్లెటూరు జనాలు ఎట్లుంటారు? అందు గురించి మాకు పాత పద్ధతిల్లే సర్వే ఎప్పుడైతే చేసినామో ఏదో ఆధార్ కార్డు, వయసు, ఇంట్లో సభ్యుల పేరు రాసుకున్నాం అంతే, అదే అంత మట్టుకే ఉండాలి. కానీ ఈ 34 కాలాలు బట్టి మేము రాయలేము. ఇది రద్దు చేయాలి, ఈ ఆన్లైన్ కొట్టుడు రద్దు చేయాలి, సర్వే రద్దు చేయాలి. అందుకోసమే దీని మీద డిమాండ్ చేయడానికే మేము ఈరోజు కలెక్టర్కు లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మా బాధను, మా సమస్యలను చెప్పుకోవడము అందుకోసం ఇక్కడికి వచ్చినాము, అర్థం చేసుకోవాలని. జిల్లా.
ఓపీ డ్యూటీలు వేస్తుండ్రు. మరి ఓపీ డ్యూటీలలో మాకు ఏ మెడిసిన్ ఎవరికి ఎట్లా ఇచ్చడో మాకు కొంచెం అర్థం కాదు కదా అది. మాకు ఓపీ డ్యూటీలు ప్రతి ఒక్కరికి అని వేస్తుండ్రు. మళ్ళీ అది కాక ఈ సర్వే ఆన్లైన్ చేయాలంటే మాకు ఆన్లైన్ సర్వే ఎట్లా చేసుడో కూడా మాకు అర్థం అయితలేదు. మాకు బాగా ఇబ్బంది అవుతుంది, మాకు ఒత్తిడి అనేది బాగా అవుతుంది సార్.